Hi friends, welcome to Anilvlogs. నేను ఈరోజు వచ్చేసి శివవెంకటాపూర్ గ్రామంలో ఉన్న మర్కుక్ మండల్, సిద్దిపేట డిస్టిక్ వస్తుంది. కంప్లీట్గా పోల్ట్రీ ఫామ్ గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే నేను ముందుకు వచ్చిన. అంటే ఇక్కడ శివవెంకటాపూర్ గ్రామంలో ఉన్న రైతు దగ్గరికి, శ్రీధర్ అనే రైతు దగ్గరికి అయితే వచ్చేసిన. అసలు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి పోల్ట్రీ ఫామ్ రన్ చేస్తారో ఒక్కసారి తెలుసుకుందాం, వినండి. చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది, ఏంది?
మేము వచ్చేసి 11 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నామండి. ఫస్ట్ ఒక ఫామ్ వేసుకునేప్పుడు 2011లో వేసుకున్నాము. తర్వాత 5 ఇయర్స్ తర్వాత ఈ ఫామ్ వేసుకున్నాము, ఫామ్ ఏ, ఫామ్ బి.
ఓకే.
ఇప్పుడు అది వచ్చేసినాక ప్రాఫిట్ అనిపిస్తే మంచిగా ఉందంటే మళ్ళీ ఇది వేసుకున్నాం. స్టార్టింగ్లో డైరీ పెట్టినాము. డైరీలో కొద్దిగా రిస్క్ ఎక్కువ ఉందని బీఆర్ఎల్ పెడితే వాళ్ళు మంత్లీ మంత్లీ ఉండు, 6 మంత్స్కి అట్లా వెళ్ళిపోవడు వచ్చుడు, వర్క్ సెట్ కాలే. సెట్ కాక మళ్ళీ అదంతా డైరీ వద్దనుకొని ఇది వేసుకున్నాం అన్నట్టు. ఫ్యామిలీ మెంబర్స్ మీద రన్ చేసుకుందామని ఇది వేసినాం.
ఓకే. ఓకే.
ప్రజెంట్ అయితే బాగానే ఉంది. అంటే ఏంటంటే మనం మెయింటెనెన్స్ చేసే దాన్ని బట్టి రిజల్ట్ అనేది ఉంటుంది మనకు.
ఓకే.
ఏదో ఎప్పుడన్నా ఒకసారి వాతావరణ మార్పుల వల్ల సమ్మర్లో వైరస్లు వచ్చి ఏదో ఒకటి రెండు బ్యాచ్లు పోతే తప్పించి ఆల్మోస్ట్ ఇప్పుడు ఇయర్లీ సంవత్సరానికి మనం 6 బ్యాచ్లు దీకా తీస్తాము.
ఓకే.
మళ్ళీ ఒక 2 బ్యాచ్లు పోతుండొచ్చు, పోతాయి ఖచ్చితంగా పోతాయి.
ఓకే.
అన్నీ రిజల్ట్ రావాలని ఏం లేదు. అట్లా.
ఇది వచ్చేసి ఎన్ని వేల కోళ్ళ ఫామ్?
ఇది వచ్చేసి 10,000 కోళ్ళ ఫామ్.
10,000 కోళ్ళ ఫామ్. ఎన్ని కోళ్ళు వేస్తారు?
మనకు వచ్చేసి మన కంపెనీ వతన్ కంపెనీ వచ్చేసి 8,700 900 వేస్తాం.
ఓకే. ఈ 10,000 ఫామ్లో ఎన్ని ఫ్యాన్లు పిక్ చేస్తారు?
10,000 ఫామ్లో ఇప్పుడు మీకు పోల్ టు పోల్ ఫిట్ చేసుకుంటే బాగుంటాయి. మనం వచ్చేసి ఏంటంటే 28 ఫ్యాన్లు ఫిట్ చేసినాం మొత్తం.
28 ఫ్యాన్లు. ఆ ఫ్యాన్లు ఎప్పుడెప్పుడు ఆన్ చేస్తారు?
మార్నింగ్ పొట్టు దున్నే టైం నుంచే స్టార్ట్ చేస్తామండి, 9కి. ఈవినింగ్ 4 వరకు ఆన్లో ఉంటాయి. ఆ తర్వాత ఆఫ్ చేసేస్తాం.
ఓకే. పొట్టు దున్నేటప్పుడు ఎందుకు ఆన్ చేయాలి?
పొట్టు దున్నేటప్పుడు ఆన్ చేస్తే ఎందుకంటే ఆరని కొద్దిగా చేస్తాం అన్నట్టు.
ఓకే.
ఆరనికి బాగుంటుంది. మళ్ళీ వెంటిలేషన్ అనేది ఆడదు కాబట్టి, గాలి రాదు కాబట్టి మధ్యలో గట్టిగా అవుతుంది పొట్టు.
ఓకే.
ఫ్యాన్ లేకపోతే పొట్టు గలగల ఉంటే కోడి అనేది మంచిగా ఉంటుంది, బాడీ వెయిట్ మంచిగా వస్తుంది.
ఓకే. ఓకే.
పొట్టు దున్నకపోయినాం అనుకో, ఫ్యాన్ లేకపోయినాం అనుకో, ఫీడ్ మోషన్ అనేది ఫీల్డ్ అనేది మోషన్లు అనేది ఫీడ్ వెళ్ళిపోతుంది.
ఓకే. అసలు కోడి ఎన్ని రోజులు ఎన్ని రోజుల్లో పెరుగుతుంది కోడి? మనకు ఏసి నుంచి ఎన్ని రోజుల వరకు పెరుగుతుంది కోడి అయితే?
40 డేస్లో లిఫ్టింగ్ అవుతుందండి.
40 డేస్ లిఫ్టింగ్ అవుతుంది.
40 డేస్లో లిఫ్టింగ్ పెడతారు. ఒక 2 డేస్ 3 డేస్ అంతకంటే ఎక్కువ ఉండదు. 40 నుంచి 41, 42, 43 డేస్లో కంప్లీట్ అయిపోతుంది ఫామ్. సాటర్డే వచ్చిందంటే 40 డేస్లో ఒకటే రోజులో వెళ్ళిపోతాయి.
ఒకటే రోజు. ఒకటేంటంటే చాలామంది ఏంటంటే న్యూస్లో కానీ చాలామంది ఏమంటారంటే చికెన్ తినొద్దు, చికెన్ తింటే రోగాలు వస్తాయి అంటారు. మీరు కోడికి ఇంజక్షన్స్ డైలీ ఇంజక్షన్ తోటి పెంచుతారా కోడి వేటు, లేక ఫుడ్ తోటి దాని ఫీడ్ తోటి పెంచుతారా?
అలాంటి అపోహలు ఏముండయండి. ఇంజక్షన్ వల్ల కోడి పెరుగుతుందంటే తప్పు. ఫీడ్ వల్లనే పెరుగుతుంది అది కోడి.
ఫీడ్ వల్లనే.
కోడి అనేది ఫీడ్ వల్లనే, ఫీడ్ తీసుకుంటుంది కాబట్టి ఫీడ్ వల్లనే గ్రోతింగ్ వచ్చి వెయిట్ వస్తుంది తప్పించి 40 డేస్కి ఇంజక్షన్ ఇచ్చి అట్లా అట్లా చేస్తే గవర్నమెంట్ కూడా ఇట్లా ఈ చిక్స్ రిలీజ్ చేయదు.
ఓకే.
కేసులు అవుతాయి.
అవును.
అసొంటప్పుడు గవర్నమెంట్ కూడా ఫుడ్ డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫెక్షన్స్కి వస్తారు అప్పుడప్పుడు కంపెనీ చిక్స్కి.
అవును.
అలాంటి అపోహలు పెట్టుకోవద్దు.
ఓకే.
ఖచ్చితంగా ఫీడ్ వల్లనే పెరుగుతుందండి.
ఓకే. ఇప్పుడు మనకు సంవత్సరానికి ఎన్ని బ్యాచ్లు అవుతాయి?
6 బ్యాచ్లు.
6 బ్యాచ్లలో మీకు అంటే 6 బ్యాచ్లు అవుతాయి కదా, అంటే ఎన్నిట్లలో లాభము లాసు ఎన్ని వస్తాయి, ఎన్ని బ్యాచ్లు?
అదే వైరస్లు ఏం లేకపోతే 6కు 6 వస్తాయి మంచిగా చేసుకుంటే. లేదంటే ఇయర్లీ ఒక 2 బ్యాచ్లు అయితే కొద్దిగా అమౌంట్ అనేది అటు డౌన్ అవుతుంటుంది.
ఓకే. సమ్మర్లో రేకులు కదా, సమ్మర్లో మీరు ఆ ఎండ బాగా వచ్చి రేకులకు హీట్ వస్తుంది, కోళ్ళకి ఇట్లా హీట్ వస్తుంది. మీరు ఆ హీటు రాకుండా ఏం సూచన వాడతారు?
సమ్మర్లో ఏంటంటే మనం హీట్ రాకుండా పైన గడ్డి కప్పుతాము. గడ్డి కప్పుతాము, స్ప్రింక్లర్లు ఉంటాయి. స్ప్రింక్లర్స్ ఒకటి 10 ఫీట్స్ కొట్టి ఉంటుంది. డైరెక్ట్ మన 3 ఫేస్ మోటార్ నుంచి సంపులో వాటర్ పోయించి అక్కడ బోర్ ఉంటుంది. బోర్ కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ వస్తుంటే వల్ల సంపులో పోయించి అక్కడ నుంచి డైరెక్ట్ ప్రెషర్ తోటి డైరెక్ట్ 2 ఫార్మ్స్ మీదకి దోయించి పైప్ తోటి స్ప్రింక్లర్లు ఫిట్ చేసాం 10 ఫీట్స్ కొట్టి. నాన్ స్టాప్గా 11 ఆన్ చేసినామంటే 3 క్లాక్ దాకా నడుస్తుంది.
ఓకే.
మళ్ళీ మీద ఆన్ చేసినామంటే ఇక్కడ స్ప్రింక్లర్స్ కూడా ఉంటాయి లోపల, ఫాగర్స్ అవి ఒక హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఆన్ చేస్తాం.
లోపల
సమ్మర్ ఖచ్చితంగా ఫామ్ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్కి దగ్గరికి ఆన్ చేస్తూ ఉండాలి.
ఓకే.
కోళ్ళు తడిస్తేనే ఎగపోయాయి, లేకపోతే మోటాలిటీ అనేది ఎక్కువ అవుతుంది.
ఓకే. ఓకే. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏ ఫామ్ దగ్గర చూసినా పౌల్ట్రీ ఫామ్ దగ్గర చుట్టూ చెట్లు పెడతారు, దేనికోసం పెడతారు, రీజన్ ఏంది?
అదేంటంటే మనకు సమ్మర్లో చాలా ఉపయోగపడుతాయి చెట్లు పెడితే. కొద్దిగా ఏంటంటే ఇప్పుడు వాతావరణం చల్లగా ఉండాలని చెట్లు పెడతాము. మళ్ళీ ఏంటంటే వెంటిలేషన్ కూడా, స్మెల్ అనేది బ్యాడ్ స్మెల్ అనేది చెట్లు తెలుసుగా, కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మంచిగా అట్లా.
ఓకే.
చెట్లు కాకుండా టేకు చెట్లు, కాని చెట్లు అసంటివి పెడితే కాని చెట్లు బెటర్.
ఓకే.
మంచిగా సమ్మర్లో ఏంటంటే ఆకంతా రాలిపి మంచిగా కొత్త ఆకు వచ్చి చల్లగా ఉంటుంది.
అవును.
అట్లా అపనంగా పంచ చెట్లు, నీళ్ళు అల్లనేరేడు చెట్లు, అవి ఆకు ఎప్పుడు దులిపినా కానీ నిండుగా ఉంటుంది.